వైఎస్ఆర్సిపి పార్టీ కేంద్ర కార్యాలయంలో భోగి సంబరాలు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సిపి ఎమ్మెల్సీలు అప్పిరెడ్డి గారు, మురుగుడు హనుమంతరావు గారు మరియు మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు, మంగళగిరి ఇన్ఛార్జి వేమిరెడ్డి గారు, పార్టీ నాయకులు అంకంరెడ్డి నారాయణమూర్తి గారు, శివశంకర్ హర్షవర్ధన్ రెడ్డి గారు, పొనుగంటి చైతన్య గారు, రవిచంద్ర గారు పాల్గొన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని తాడేపల్లిలోని వైఎస్ఆర్సిపి పార్టీ కేంద్ర కార్యాలయంలో ఘనంగా భోగి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తూ జారీ చేసిన జీవో కాపీలను భోగి మంటల్లో వేసి దగ్ధం చేశారు. సంక్రాంతి సందర్భంగా భోగి మంటల ద్వారా కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు తెలియజేస్తూ వైఎస్ జగన్ ప్రభుత్వంలో వ్యవసాయాన్ని పండుగలా నిర్వహించారని, ప్రస్తుతం రైతులకు గిట్టుబాటు ధరలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని, బలవంతపు భూసేకరణతో రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం తీరు దుర్మార్గం అని చెప్పారు. For much more update, subscribe, like, share, comments.